2024 ఎన్నికలంటేనే మొత్తం డబ్బు డబ్బు డబ్బు. అలాగే ఇక జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే డబ్బు, డబ్బు అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఎన్నికలకి అంతలా విచ్చలవిడిగా ఖర్చు చేసేస్తున్నారు. ఇది మేమంటున్న మాట కాదు, విపక్షాలు అంటున్నాయి, ప్రతిపక్షాలు అంటున్నాయి. Chandrababu నాయుడు గారు ఆరోపణలు చేస్తున్నారు, ఇది లెక్క కూడా చెప్తున్నారు. పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంత ఖర్చు పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి, అసెంబ్లీ నియోజకవర్గానికి ఎంత ఖర్చు పెడుతున్నారు అని ఒక లెక్క కూడా చెప్పేస్తున్నారు. పార్లమెంట్ నియోజకవర్గానికి అయితే 50 కోట్లంట, అసెంబ్లీ నియోజకవర్గానికి 20 కోట్లంట. ఇవి ఇప్పటికే ఆ నియోజకవర్గాలకి చేరవేసేశారంట. ఇప్పటికే అభ్యర్థులకు కూడా పంపిణీ చేసేసుకోమని చెప్పేశారంట. మరి వీళ్ళు ఏమన్నా చూసారేమో, మరి అటువంటిది ఏమన్నా ఈసీ కంప్లైంట్ చేస్తే వచ్చి పట్టుకుంటారు కదా, కంటైనర్లో తరలించేస్తున్నారట. నిజంగా ఇలా తెలిస్తే ఆ కంటైనర్ నెంబర్ ఇవన్నీ చెప్తే ఇప్పుడు ఎక్కడెక్కడ చెక్ పోస్టులు ఉన్నాయి ఆపుతున్నారు, అది తీసుకుని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు కదా. ఈసీ చాలా స్ట్రిక్ట్గా ఉంది కదా, వీళ్ళు అనుకున్నట్టు వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టింది కదా, వాళ్ళని సస్పెండ్ చేసింది కదా, అన్ని ప్రతిపక్షాలకు అనుగుణంగానే అనుకూలంగానే జరుగుతున్నాయి కదా. మరి అటువంటప్పుడు ఈ 20 నియోజకవర్గానికి 20 కోట్లు, పార్లమెంట్ నియోజకవర్గానికి 50 కోట్లు పంపించేస్తుంటే వీళ్ళకి తెలిస్తే చూస్తూ ఎందుకు ఊరుకుంటున్నట్టు ఒక 500 రూపాయల నోటు పంచడం చూస్తేనే దాన్ని వీడియో చేసి ఫోటో చేసి నానా హడావిడి చేస్తారు అయితే టీడీపీ సోషల్ మీడియాలో పెట్టి. మరి అలాంటప్పుడు కంటైనర్లో కోట్ల కోట్ల డబ్బులు తరలించుకుంటూ వెళ్ళిపోతుంటే, నియోజకవర్గానికి తీసుకెళ్ళిపోతూ ఉంటే దాన్ని ఆపచ్చు కదా, పట్టుకుని చేయొచ్చు కదా. కాకపోతే ఏంటంటే ఆరోపణలు అనేవి రాజకీయాలంటేనే ఆరోపణలు విమర్శలకు కేర్ ఆఫ్ అడ్రస్ కాబట్టి ఇప్పుడు ఈ ఎన్నికల విషయంలో జగన్మోహన్ రెడ్డి భారీగా డబ్బులు పంచేస్తున్నారు, డబ్బులు పంచేస్తున్నారు అని చెప్పి ఒక రకంగా ఆ డబ్బు అనే పదాన్ని పదే పదే జనాలకు తీసుకెళ్తే వాళ్ళు కూడా హోప్స్ పెట్టేసుకుంటారు. 20 కోట్లంట నియోజకవర్గానికి, మనిషికి ఓటుకి 2000 ఇస్తారంట, ఓటుకి 4000 ఇస్తారంట, ఇలాగ ఒక అదొక రకమైన రాజకీయం అనమాట. ఒక హిప్నాటిజం చేసాడు జనాలని, ఓటర్లని. అప్పుడు ఏమనుకుంటారు, రేపు పొద్దున్న ఒక 4000 వస్తాయి 5000 వస్తాయి అనుకుంటే వీళ్ళు ఏ 1000 2000 అంటే డబ్బులు ఇవ్వడం అయితే కామన్, ఇందులో నో డౌట్. అప్పుడు ఏమన్నా 1000 2000 ఇస్తే అయ్యో ఉసూరు మందం అనమాట, వీళ్ళు ఎంత ఇస్తారనుకున్నారు ఎంత ఇచ్చారు అని, అంటే ముందుగానే వాళ్ళని ప్రిపేర్ చేసాడు ఒక రకంగా. మరి ఇదేం రాజకీయం, ఇది కూడా ఇలా మాట్లాడడం, ఇలాగ డబ్బులు వెళ్తున్నాయని ఆరోపణలు చేయడం, ఇది ఎన్నికల నిబంధన నియమావళి కిందకు వస్తుందా, దాన్ని ఉల్లంఘించినట్టు అవుతుందా? డబ్బులు పంపిణీ చేయడం అయితే ఖచ్చితంగా దాని కిందకు వస్తుంది. కానీ ఇలా ఆరోపణలు చేయడం రాజకీయాలు ఇవన్నీ మామూలు. కాకపోతే కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. మద్యం మత్తెక్కించి ఓట్లు సంపాదించుకుంటున్నారని చెప్పి విమర్శించడం, పిఠాపురంలో Pawan కళ్యాణ్ గారు కూడా ఆ తరహా వ్యాఖ్యలు చేయడం, మొత్తం మీద ఏంటంటే డబ్బులు పంపిణీ చేసేసి ఓట్లకు భారీగా డబ్బులు ఇచ్చేసి వైసీపీ గెలవాలని చూస్తుంది అనే ప్రచారం ఇప్పటి నుంచి మొదలు పెడుతున్నారు. రేపు పొద్దున ఒకవేళ వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తే దాన్నే కంటిన్యూ చేస్తారు. భారీగా కోట్లు కోట్లు ఖర్చు పెట్టి గెలిచారు తప్ప అది నిజమైన గెలుపు కాదు అని ముందే ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతుందా? ఎందుకంటే టీడీపీ డబ్బులు ఇవ్వకుండా ఉంటుందా, Janasena డబ్బులు ఇవ్వకుండా ఉంటుందా, ఏ పార్టీ డబ్బులు ఇవ్వకుండా ఉంటుంది? నిజంగా మాట్లాడుకుంటే, నిజాలు మాట్లాడుకుంటే ఏదో దోవలో ఏదో రకంగా అయితే చేరవేస్తారు. అవి రాజకీయ పార్టీలే ప్రజలకు అలవాటు చేసేసినాయి. ఎన్ని సంక్షేమాలు ఇచ్చినా ఏమి ఇచ్చినా ఎన్నికల దగ్గరలో డబ్బులు ఇవ్వడం అనేది కోట్లు కోట్లు మారుతాయనేది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్. దాన్ని కట్టడి చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేసుకుంటూ పోతారు, అంతే.